Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మాయాబజార్ చిత్రం నుండి నీవేనా నన్ను తలచినది అనేటువంటి పాట, ఘంటసాల మాస్టర్ గారు పాడినటువంటి పాట మీకోసం. నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనే నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది నీవేనా, నీవేలే నన్ను తలచినది, నీవేలే నన్ను పిలచినది, నీవేలే నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది నీవేనా. కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలయో నిజమో వైష్ణవమాయో తెలిసి తెలియని అయోమయంలో నీవే నా నన్ను తలచినది, నీవేనే నన్ను పిలచినది, నీవే నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది నీవేనా. Thank you friends. Godari Keratalu YouTube channel మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ thank you friends, thank you.